మనం చూస్తుంటాం అసలు అదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలో చేయరు, కానీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. ప్రజెంట్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు, ఫ్యూచర్లో నేను సెటిల్ కావాలని చూస్తారు. కానీ నువ్వు ప్రజెంట్ ఏం చేస్తున్నావు? రీల్స్ చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ తిరుగుతున్నావు, తాగుతున్నావు, తిరుగుతున్నావు, చిల్లుగా ఉంటున్నావు. కానీ నువ్వు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు? ఆ వర్క్ చేసుకుంటున్నావా? సరే, ఆ వర్క్ చేసుకుంటా నువ్వు చిల్ అవుతున్నావు అంటే అది వేరే, ఏం కాదు. నువ్వు ఒక అంటే ఇప్పుడు డైలీ నీ వర్క్ అంటే నీ వర్క్కి టైం ఇచ్చుకుంటా, నీ ఎంజాయ్మెంట్కి టైం ఇచ్చుకుంటా, నువ్వు ఫ్యూచర్లో ఏ గోల్ పెట్టుకున్నా ఆ గోల్కి సరిపడా టైం ఇచ్చి ఆ వర్క్ చేసుకుంటా ఇటు ఎంజాయ్మెంట్ చేస్తున్నట్టు పర్లేదు. నువ్వు ఫ్యూచర్లో పెద్ద గోల్ పెట్టుకున్నావు కానీ ప్రజెంట్ ఏం చేస్తున్నావు? ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు ఏడ సక్సెస్ అవుతావు, ఏడ గోల్ రీచ్ అవుతావు? కావు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ప్రజెంట్ ఏం చేయాలనుకుంటున్నావు ప్రజెంట్ చేస్తేనే అది నెక్స్ట్ డే నీకు రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ డే అంటే నువ్వు అనుకున్న గోల్కి రిజల్ట్ ఉంటుంది. నువ్వు ప్రజెంట్ ఏం చేయాలో అది చేయకపోతే నీకు ఫ్యూచర్లో రిజల్ట్ ఏడ ఉంటుంది? ఉండదు కదా. ఫస్ట్ ప్రజెంట్ ఏం చేయాలో అది చేయరు, అప్పుడే ఫ్యూచర్లో రిజల్ట్ ఉంటుంది. First present important. Okay, right మరి.